బట్టలు ఇప్పిస్తే ఆయన ఏం చూడదలుచుకున్నాడు వాడు బట్టలు ఇప్పేస్తాను అనుకో ఏం చూడదలుచుకున్నాడు ఆయనకేది ఉంటే అదే కదా ఉంటుంది వాడికి కూడా ఈ భాష నుంచి వచ్చింది ఈ లాంగ్వేజ్ రాజకీయ నాయకులకి అందుకు పోలీస్ ఆఫీసర్లు మీరు అధికారులు ఉన్నప్పుడు పోలీసులు ఉపయోగించుకొని దుర్మార్గాలు చేస్తే ఆ పోలీస్ ఇప్పుడు శిక్ష అనిపిస్తున్నారు మరి ఇప్పుడు మళ్ళీ మీరు ఇదే ఇదే చేస్తున్నారు గవర్నమెంట్ ఉన్నప్పుడు అధికారులు అధికారులను చూడాలి అధికారులు కూడా నష్టమైన దా దాటకూడదు చెప్పినట్టు ఎందుకు చేయాలి వాళ్ళు వాళ్ళకి ఐపీఎస్ ఎక్కడికిపోయిన ఐపీఎస్ఏ కదా ఐఏఎస్ అక్కడిపై ఐఏఎస్ఏ కదా ఎందుకు లక్షన్ డాక్టర్ దాడుతున్నారు చివరికి ఆ గవర్నమెంట్ పోతే ఆ గవర్నమెంట్ దానిలో పనిచేసే వాళ్ళందరూ మళ్ళీ జైలుకు చూసే జరుగుతూ ఉన్నాయి ఇప్పుడు పోలీసులు వాళ్ళు డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు పోలీసులను బెదిరిస్తే మొదలు పెడితే ఆయన ముఖ్యమంత్రి ఉన్నాడు కదా మళ్ళీ అది కరెక్ట్ కాదు పోలీసులు ఏమైనా చేస్తే గవర్నమెంట్ చేసేట్ లెక్క గవర్నమెంట్ని విమర్శించుకోండి గవర్నమెంట్ మీద మీరు ఫైట్ చేసుకోండి కానీ అధికారులను ఇంజ్యుడ్గా పెట్టిన ఆ విధంగా మాట్లాడడం అంటే వాళ్ళు మనోధైర్యాన్ని దెబ్బ కొడతారు ఒకటి కొంతమంది మనోధైర్యాన్ని దెబ్బ కొట్టి ఆగిపోతారు కొంతమంది తిరగబడతారు ఇప్పుడు ఆ విధంగా ఒక హెసేమంటున్నాడు చాలా బూతులు మాట్లాడడం మొదలుపెట్టాడు అట్లాంటి అవసరం లేదు అట్లాంటి వాతావరణం మాటలు కూడా కరెక్ట్ కాదు నా ఉద్దేశం ఆ విషయాన్ని ఖండిస్తున్నాను